దావీదు మహారాజు యాభై ఒకటో కీర్తన ఐదో వచనంలో చదువుదాం. ఆ ఏమంటున్నాడు? నేను పాపములో పుట్టినవాడును, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను. యాభై ఒకటో కీర్తన చాలా ప్రశస్తమైంది. దేవుణ్ణి వేడుకుంటున్నాడు, నా పాపాన్ని కడిగేయని. అయితే తను తాను ఎలా చెప్పుకుంటున్నాడు? దేవునికి దేవునికి ఏ ఏమని చెప్పుకుంటున్నాడు అంటే, నేను పాపంలో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమును ధరించి. చూడండి, ఇక్కడ కొంతమంది ఇతర డినామినేషన్లో ఉన్నటువంటి సహోదర సహోదరులు వివరిస్తుంటారు దీన్ని పట్టుకొని మనిషి జన్మతః పాపము పాపి అనేటువంటి విషయం. మనిషి జన్మ పాప, కర్మ పాప? జన్మ పాపి అంటే పాపంతో పుట్టడం, కర్మ పాపి అంటే పాపము చేసి పాప అవడం. చేస్తేనే పాపం పాపము తగులుతుంది, అంతేగాని మానవునికి జన్మతో పాపం వస్తుందా? దావీదు మహారాజు పరిశుద్ధాత్ముడి ప్రేరేపణ వలన ఇలాగ చెప్పున్నాడు, ఇదిగో నేను పాపంతో పుట్టానని. అని. అది చదవండి మళ్ళీ ఒకసారి, మీకు మళ్ళా ఏమని అర్థమైద్దో.
నేను పాపములో పుట్టినవాడు, పాపములో పుట్టినవాడు,
పాపముల్లో పుట్టినవాడు, నేను పాపముల్లో పుట్టినవాడు, పాపములోనే
పుట్టినవాడు, నా తల్లి నన్ను గర్భము ధరించెను.
పాపములోనే నా తల్లి నన్ను గర్భం ధరించి. పాపముతో అనలా, పాపముల్లో అన్నాడు. పాపముల్లో అంటానికి పాపముతో అంటానికి వ్యత్యాసం ఉందా లేదా? ఇదిగో ఈ పాపపు లోకంలో మనం ఉన్నాం. పాపముతో ఉన్నామా అంటే నువ్వు పాపంతో ఇంకా ఉంటే దేవుడు నిన్ను క్షమించడు. పాపాన్ని కడిగి వేసుకుంటేనే నీకు రక్షణ.